ટા <laughs> મતલબ <laughs> ఎండ చేయలేక ఓడిపోయి పోయి ఓడిపోయి వచ్చిన గెవలేక పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ నీకోసం వన్ జీరో ఐడు పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీస్ వాళ్ళు వచ్చింది నీ కోసం పని నువ్వు కాగిపోయింది ఇక్కడ సార్ అడ్డమైందే తీసుకు వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల దారిపోతే మరికే లోపలికే దారి పాపం పట్టుకున్నా పట్టుకున్నాం రాయిని పట్టుకున్నాం పట్టుకున్నా మా వాళ్ళు చచ్చిపోయిన